టాలీవుడ్లో చిన్న హీరోలు అంటే మిడిల్ రేంజ్ హీరోలు కథల ఎంపికలో, కథలను ఎంపిక చేసుకోవడంలో తప్పటడుగు వేస్తున్నారని అనేక ఉదాహరణలు మనకు కనిపిస్తున్నాయి. తాజాగా ఈ కమేడియన్ కమ్ హీరోగా పేరున్న priyadarshi నటించిన darling సినిమా ప్రేక్షకులకు ముందుకు వచ్చింది. రావడంతో పాటే ఈ సినిమా మీద నెగిటివ్ టాక్ రావడంతో కొంత డిసప్పాయింట్ చేసిందని చెప్పవచ్చు. నిర్మాత, దర్శకుడు, హీరోలు, హీరోయిన్లు వాళ్ళు ఎంత అనుకూల ప్రచారం చేసుకున్నప్పటికీ సినిమా డిసప్పాయింట్ చేసింది అనేది వాస్తవం. మరి ఇందులో priyadarshi హీరో. priyadarshi అనగానే కొంత కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తారు. నటుడిగా కూడా మనం balagam లో ఆయన పెర్ఫార్మెన్స్ చూసి ఉన్నాం. అంటే క్యారెక్టర్గా కూడా ఆయన ఇన్వాల్వ్ అయ్యి అలాగే సందర్భం సీన్ డిమాండ్ చేస్తే నవ్వించగలిగే సమర్థత ఉన్న నటుడిగా ప్రియదర్శికి పేరుంది. అప్కమింగ్ హీరోల్లో అంటే హీరోగా ప్రియదర్శిని మనం పేర్కొంటే priyadarshi సక్సెస్ఫుల్ హీరోగా రన్ అయితే చాలామంది నిర్మాతలకు ఉపయోగపడతాడు. చిన్న సినిమాలకు ఒక సరైన హీరోగా ఆయనను అందరూ భావించే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఆయన darling లాంటి కథను ఎంపిక చేసుకోవడం, పైగా రిలీజ్కు ముందు పలు మీడియా సమావేశాల్లో ఆ సినిమా గురించి ఆయన చెప్పిన మాటలు సినిమా రిలీజ్ అయ్యాక స్క్రీన్ మీద కనిపించిన దానికి చాలా వ్యత్యాసం ఉంది. ముఖ్యంగా కామెడీ పేరుతో చేసిన సన్నివేశాలు ప్రేక్షకులకు నవ్వు తెప్పించకపోగా అవి విసుగు కూడా కలిగించాయనే మాట సర్వత్రా వినిపిస్తున్న ఈ నేపథ్యంలో ప్రియదర్శే కాదు, priyadarshi లాగా ఉన్న యంగ్ హీరోలందరూ కూడా కథ అంటే హీరోగా మీకు అవకాశం ఉంది అంటూ కథ రాగానే దానికి తలూపకుండా కథ విషయంలో వైవిధ్యం ఉందా, స్క్రీన్ ప్లే ఎలా ఉంది, మ్యూజిక్ ఎలా ఉంటుంది, ప్రజెంటేషను డైరెక్టర్ ఎలా చేయగలుగుతాడు అనే విషయాన్ని వాళ్ళు నిశితంగా పరిశీలించాలి. కథల ఎంపికలో వాళ్ళకున్న అనుభవం సరిపోదు అనుకున్న పక్షంలో తమకంటే సీనియర్లు ఎవరైనా సరే మిగతా డిపార్ట్మెంట్లకు చెందిన దర్శకులు కావచ్చు, లేకపోతే మిగతా విభాగాలకు సంబంధించిన ఎవరినైనా సరే సంప్రదించి ఈ కథను ఒక ఇద్దరు ముగ్గురు మధ్యలో ఒక చర్చగా పెట్టి ఈ కథ తనకు సరైందా లేదా, చేస్తే ఎలా ఉంటుంది, చేస్తే తనకి ఏమైనా మైలేజ్ వస్తుందా అనే విషయాన్ని పరిశీలించుకున్నాకే అంగీకరిస్తే మంచిది. కేవలం హీరోగా అవకాశం వచ్చింది, సినిమాను పూర్తి చేసి రిలీజ్ చేయగలిగే సమర్థమైన నిర్మాత ఉన్నాడు, దర్శకుడు కొత్తవాడైనా కథ చెప్పిన విధానంలో నచ్చడం వల్ల ఈ సినిమా చేస్తున్నాం అనే మాటలు కాదు. ఎందుకంటే మార్కెట్లోకి సినిమా వెళ్ళాక అనేక వర్గాలు ఆ సినిమాను ఆదరించాల్సి ఉంటుంది. పైగా డిసప్పాయింట్ చేసే సినిమాలు చేస్తే కెరీర్ పరంగా కూడా తనకు సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా priyadarshi ఈ విషయంలో భవిష్యత్తులో అయినా సరే ఒకవైపు క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేస్తూ మరోవైపు హీరోగా ఇంపార్టెన్స్ ఉన్న పాత్ర చేయడం అభినందనీయం. ఆయన కెరీర్ కూడా లాంగ్ రన్ రావడానికి ఇలాంటి నిర్ణయాలు దోహదం చేస్తాయి. అలాగే హీరోగా చేయాలనుకున్నప్పుడు మాత్రం కథలు ఖచ్చితంగా ఎంతో జాగ్రత్తగా చూజ్ చేసుకోవాలి. లేదంటే the darling లాంటి సినిమాలు వచ్చి ఆయన కెరీర్కే మైనస్గా నిలిచే అవకాశాలు ఉన్నాయి. ఒక సినిమా ఫెయిల్యూర్ అయితే ఆయనతో తీస్తున్న నిర్మాతలు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ విషయంలో priyadarshi అనే నటుడు మరోసారి పునరాలోచించుకొని హీరో అనగానే గంతులేయకుండా కథను నిశితంగా పరిశీలించాలని మనం మన అభిప్రాయమే కాదు, ఇండస్ట్రీలో కూడా పలువురు సూచిస్తున్న విషయం ఇది.